హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి టిప్స్ అండి. మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నానండి. మీకు ఏ మాత్రం యూజ్ అయినా, మీకు నచ్చినా, ఏ టిప్ నచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఏ టిప్స్ నచ్చినాయి అనేది కూడా కింద కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనం వెల్లుల్లిని అయితే ఒలుస్తూ ఉంటాం కదా. వెల్లుల్లిని ఒలిసేటప్పుడు అవి మన గోర్లు లేకపోయి మంట తీస్తూ ఉంటాయి, గోర్లంతా నొప్పి పుడుతూ ఉంటాయి. అలా కాకుండా చాలా ఈజీగా ఇలా అయితే ఒలిచేసేయండి. ఇలా ఫస్ట్ బొడ్డు దగ్గర అయితే ఇలా చాక్ తోటి ఇలా తీసేయండి, ఇలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇవి పాయలు పాయలుగా ఊడిపోతాయి అన్నమాట. అప్పుడు అది కట్ చేసినది కూడా వేస్ట్ కాకుండా అవి ఎల్లిపాయలను ఒలిచేయండి, మిగతావి కూడా ఒలిచేసేయండి. ఇలా చాలా ఈజీగా అయితే అప్పుడు వచ్చేస్తాయి. మనకు గోర్లు నొప్పి పుట్టవు, గోర్లు లేక రసం పోయి మంట తీయదు. చాలా ఈజీగా అయితే నీట్గా ఒలిచి పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇప్పుడైతే సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే, మనం కుక్కర్ మూత ఒక్కొక్కసారి విజిల్ అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మనము రిపేర్కి తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ అయితే ఇలా ట్రై చేయండి. ఇలా చేసినా కూడా రాకపోయినప్పుడు మీరైతే షాప్ దగ్గరికి తీసుకొని రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా మనం ఒక సేఫ్టీ పిన్ కానీ లేదంటే ఇలా సూది తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సూదికి దారం ఎక్కించుకొని ఇలా అయితే తీసుకోండి. ఇలా తీసుకొని అటు ఇటు వచ్చిన తర్వాత దారాన్ని ఇలా బాగా ఇలా అన అనేసేయండి. అలా అనడం వల్ల దాంట్లో మధ్యలో ఏదైనా ఇరుక్కొని పోయినా ఏమున్నా కూడా బయటకు వచ్చేస్తుంది. మనం పప్పుకు పెట్టినప్పుడు అలాంటప్పుడు పొంగిపోతూ దీంట్లో అంతా ఇరుక్కొని పోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అనేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత లోపల సైడ్ ఉండే హోల్స్ కూడా ఇలా సూదితో అయితే ఇలా కూర్చోండి. ఏదైనా అతుక్కొని ఉన్నా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కావాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే థర్డ్ టిప్. మనమైతే మన ఇంట్లో టేపు ఉంటుంది కదా, మనం టేప్ అయితే ప్రతిరోజు వాడము, ఎప్పుడో ఒకసారి అవసరం పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం వాడిన తర్వాత దాన్ని మళ్ళీ సెల్ఫ్లో వేసినా ఎక్కడైనా బాక్స్లో వేసినా ఇలా అంతా ఓపెన్ అయిపోయి చిందరబందరగా అయిపోతుంది. మనం ఇలా చుట్టి పెట్టినా కూడా ఇలా అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. ప్లేస్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది, చూడడానికి కూడా క్లమ్జీగా ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ టేపును తీసుకొని ఇలా బాగా చుట్టేసేయండి. ఇలా మొత్తం నీట్గా చుట్టేసిన తర్వాత చూడండి, ఇలా అయితే మొత్తం చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత నీట్గా అంతా బాగా అనుకోండి. అన్న తర్వాత దీనికి మన ఇంట్లో సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఆ సేఫ్టీ పిన్స్ని అయితే ఒకటి ఇలా పెట్టేసేయండి.
సేఫ్టీ పిన్స్ కాకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసినప్పుడు మనకు నీట్గా ఉంటుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది, ఎక్కడ పెట్టినా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం అవసరం అనుకున్నప్పుడు వాడుకొని మళ్ళీ ఇదే విధంగా ఎత్తి పెట్టుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా, మనమైతే దాన్ని రెగ్యులర్గా అయితే వాడము. మన దగ్గర ఎలాగో రైట్ లైటర్ ఉంటుంది కాబట్టి స్టవ్ వెలిగించుకోవడానికి లైటర్నే వాడుతూ ఉంటాము. ఎప్పుడైనా అప్పుడప్పుడు వాడాలి అని అనుకున్నప్పుడు ఈ వర్షాకాలంలో ఈ మ్యాచ్ బాక్స్ అయితే తడి అయిపోయి ఇలా అగ్గిపుల్లలకు ఉండే మందు అంతా తడిచిపోయి అది సరిగ్గా వెలగదన్నమాట, మెత్తబడిపోతూ ఉంటాయి ఈ వర్షాకాలంలో. అలాంటప్పుడు ఇలా ఒక చిన్న చాక్ పీస్ ముక్క ఉంటే దాంట్లోకి వేసేసేయండి. ఆ తడినంతా అబ్జర్వ్ చేసుకొని అస్సలు మనకు తడి లేకుండా చెమ్మ లేకుండా ఉంటుంది. మనం ఎప్పుడు వెలిగించినా కూడా నీట్గా అయితే వెలుగుతుందన్నమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఒక కప్పు అయితే తీసుకోండి చిన్నది. దాంట్లో one table one table spoon పసుపు వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఈ రెండు వేసి బాగా కలపండి. పసుపు ఆయిల్ బాగా కలసాలన్నమాట. ఎందుకు అంటే చెప్తాను. ఇలా రెండు బాగా కలపండి. కలిపిన తర్వాత ఆయిల్ ఇంకొద్దిగా పడుతుంది, ఇంకో కొద్దిగా వేస్తున్నా. ఆయిల్ మళ్ళీ వేసేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత మన ఇంట్లో ఫ్రెష్ది అలోవెరా ఉంటే అలోవెరా కొద్దిగా తెంపుకొని ఇలా పైన తొక్కంతా తీసేసేయండి. ఇలా పక్క పైన తొక్క తీసిన తర్వాత దీంట్లో అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా, గుజ్జు, అదంతా ఇలా స్పూన్తో అనేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. ఒకవేళ మన ఇంట్లో అలోవెరా లేకపోతే ఫ్రెష్ది అలోవెరా జెల్ ఉన్నా కూడా వాడుకోవచ్చు, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు అనమాట. ఏది ఉంటే అది, కానీ ఇలా ఫ్రెష్ది అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకు ఇది ఎంత అనుకుంటున్నారా చెప్తాను అది కూడా. ఇలా బాగా మూడు కలిపి మిక్స్ చేయండి. ఇలా బాగా కొద్దిసేపు అన్నామంటే చూడండి పూర్తిగా దీంట్లో కలుసుకుపోతుంది అనమాట. ఇప్పుడు ఈ వర్షాకాలంలో చాలామందికి అయితే కాళ్ళు అనేది పగులుతూ ఉంటాయి, పేలుతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెడుతుంటాయి. దీనివల్ల జ్వరం కూడా వస్తుందండి, చాలా నొప్పి పుడుతూ ఉంటాయి మెట్టెల కింద, అలా చాలా అయితే పేలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా జెల్లు రుద్దినది కనుక ఇలా జెల్లుగా తయారు చేసుకున్నాం కదా, పసుపు, ఆయిల్, అలోవెరాని, ఇది కనుక పట్టించేసి రాత్రి పట్టించేసి ఉదయంనే క్లీన్ చేసుకున్నామంటే రెండు మూడు రోజులు ఇలా చేసినామంటే పూర్తిగా అయితే తగ్గిపోతుందండి. అస్సలు ఏ ఆయింట్మెంట్ వాడకుండా తగ్గిపోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, పాల ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ వాటర్ కింద బాగా కడిగేసేయండి. తర్వాత మనకైతే పాలు కొద్దిగానే అవసరము, వన్ ఒక గ్లాసు పాలు అవసరము, టీ గ్లాసు. మిగిలిన పాలని మనం అలానే పెట్టేసినామంటే గిన్నెలో పోసి పెట్టినా కొద్దిగా ఫ్రిడ్జ్ స్మెల్ అయితే పట్టుకొని పాలు అనేది ఒకలాంటి స్మెల్ వస్తాయి. అలా కాకుండా ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేసి ఒక గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మళ్ళీ మనం రెండు మూడు రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉంటాయి పాలు, స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనము ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా. చాలామందికి ఆనియన్స్ సన్నగా కట్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. అలా కాకుండా ఇలా ఈజీగా అయితే కట్ చేయండి. చాలా సన్నగా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకోవాలన్నా, లేదంటే సలాడ్స్ పైన వేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా రైతాలేకి వేసుకోవాలన్నా చాలా సన్నగా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. ఈ బొడ్డు దగ్గర అయితే కట్ చేయకుండా ఫస్ట్ పైన అంత తొక్క తీసేసి ఇలా నిలువుగా ఇలా పెట్టేసి ఇలా నిలువుగా కట్ చేయండి. ఇలా చూడండి, ఇలా నిలువుగా కట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని అయితే ఇలా అడ్డంగా అయితే కట్ చేసేయండి. ఇలా నిలువుగా అడ్డంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనకు చాలా సన్నగా అయితే కట్ చేయడానికి వస్తాయండి. ఇంకా సన్నగా కావాలంటే చాకుతోటి కూడా ఇలా ఇలా కట్ చేసినామంటే ఇంకా పూర్తిగా సన్నగా అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మనం కట్ చేసుకుందాము. చూడండి, ఎంత సన్నగా మన కంటికి కనిపించేంత సన్నగా కావాలన్నా కూడా సన్నగా కట్ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇంత సన్నగా అయితే మనం ఇంకా రైతాలేకి వేసుకోవాలన్నా ఆమ్లెట్లేకి వేసుకోవాలన్నా చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ మన నచ్చిందా మీకు? ఇలా అయితే కట్ చేసుకున్నామంటే ఎన్ని ఉల్లిగడ్డలైనా ఎంత సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీరు ఇంకా మీ ఇష్టం ఆమ్లెట్లోకి వేసుకున్న ఆమ్లెట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, చివరి వరకు చివరి బొడ్డు వరకు కూడా ఇలా అసలు బొడ్డును కట్ చేయకుండా ఇలా కట్ చేసుకున్నాం అనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయండి. మీకు కావాలంటే వెళ్ళి ఒకసారి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, మనము మన ఇంట్లో ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా, మనం డైలీ అయితే వాడుతూ ఉంటాము. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ బయటికి వెళ్ళాలన్నప్పుడు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని ఫేషియల్ చేయించుకోవడము, అలా కాకుండా మనం అప్పటికప్పుడు మనం ఫేస్ను గ్లోగా చేసుకోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనకి ఎంత ఫెయిర్ అండ్ లవ్లీ కావాలనో అంత తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ చేయండి. ఈ రెండు బాగా మిక్స్ చేయడం వల్ల ఇది ఒక ఫౌండేషన్ మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా మిక్స్ చేయాలి. చేసిన తర్వాత మనం ఫేస్కి కనుక అప్లై చేసుకున్నామంటే మనం ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా ఫేస్ అయితే వస్తుందన్నమాట. మనం అప్పటికప్పుడు ఫేషియల్ చేయించుకోవడానికి వెళ్ళాలన్నప్పుడు ఒక్కొక్కసారి అస్సలు టైం కూడా ఉండదు. అలాంటప్పుడు అనుకోకుండా ఫంక్షన్లు ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి, చాలా గ్లోగా ఉంటుంది. మనము వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా టైం వేస్ట్ కాకుండా బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకోవడానికి టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత మనం పౌడర్ వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, మీరే గమనించండి, ఈ చేతికి ఈ చేతికి ఎలా ఉందో తేడా. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే రింగ్స్ ఒక్కొక్కసారి ఇలా టైట్గా అయిపోతున్నాయి. మెయిన్గా ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే చేతులు వాస్తూ ఉంటాయి కదా, అలా ఫిట్గా అయిపోయి రింగ్స్ తీసుకోవాలంటే మళ్ళీ మనం గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించుకోవడమో లేదా అక్కడ తీయించుకోవడమో చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. మనమైతే రింగు ఎక్కడ ఉందో అక్కడ బాగా ఇలా వ్యాజ్లిన్, మన ఇంట్లో ఉండే వ్యాజ్లిన్ ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల, ఈ వ్యాజ్లిన్ ఇలా రుద్దేయడం వల్ల చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, ఒక ఇలా తీస్తేనే వస్తుంది. ఎంత గట్టిగా రాకుండా ఉండేదైనా సరే చాలా నీట్గా చాలా త్వరగా అయితే వస్తుందన్నమాట. మనకి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా నీట్గా వచ్చేస్తుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము నెయ్యి కాంచుతూ ఉంటాం కదా. నెయ్యి కాంచేటప్పుడు చాలామంది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తుంటారు. కొంతమంది అయితే కరివేపాకు వేస్తుంటారు, కొంతమంది అయితే యాలకులు వేస్తుంటారు, ఇంకొద్ది మంది అయితే కందిరీగలు గోడకు పెడతాయి కదండి, అది కూడా పొడి కూడా వేస్తుంటారు. అలా కాకుండా ఇలా తమలపాకు వేసి చూడండి, నెయ్యి అనేది మంచి స్మెల్ తోటి మనము ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. మనం నెయ్యి కాంచినామంటే మన ఇంటి చుట్టూ కూడా నెయ్యి స్మెల్ అనేది వస్తుంది, అంత బాగా వస్తుంది. తమలపాకు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మూత తీస్తేనే గుమగుమలాడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా తమలపాకు అయితే వేసి కాంచుకోండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశలు వేస్తూ ఉంటాం కదా. దోశలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి దోశ పెన్నం కత్తుక్కొని పోయి అస్సలు సరిగ్గా రావండి. మనం ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా రాకుండా సతాయిస్తూ ఉన్నప్పుడు కానీ, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చాలా కోపం వస్తుంది కదా ఈ పెన్నం కత్తుక్కొని పోతూ ఉంటే, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మీకు దోశకు పెన్నానికి ఎప్పుడు అతుక్కొని పోయినా ఇలా ఒక ఆలూని తీసుకొని ఇలా చేత్తో కానీ లేదంటే ఫోర్క్ సహాయంతో కానీ ఇలా బాగా రుద్దేసేయండి. ఫోర్క్తో అయితే బెటర్ అండి, ఎందుకంటే కొద్దిగా చేయి తగిలినా కూడా కాలకుండా ఉంటుంది. తర్వాత ఇలా మనం కనుక దోశ వేసుకున్నామంటే దోశ అనేది పెన్నంకి అతుక్కోకుండా మనం ఎలా వేసామో అలానే వస్తుంది. అస్సలు కాలకముందే చుట్టూరా లేస్తూ ఉందండి, అంత నీట్గా వస్తుంది. తర్వాత మనకు కారం కావలిస్తే కారము, ఏది కావలిస్తే అది వేసుకోవచ్చు అనమాట. దోశ అనేది పెన్నం కత్తుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం రెస్టారెంట్లో వేసుకుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అందుకోసం అనేసి మనకు దోశలు లేనప్పుడు ఆలూనైతే ఇంతకుముందు అయితే ఆనియన్స్ కట్ ఆనియన్స్ అయితే రుద్దుతూ ఉంటాం కదా, ఇప్పుడైతే ఆనియన్స్ కాకుండా ఇలా ఆలూను బంగాళాదుంపనైతే రుద్దేసేయండి, నీట్గా వస్తాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే తమలపాకు తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం తమలపాకులు చాలామందికి అయితే వేసుకునే అలవాటు ఉంటుంది. మనం ఎక్కువ రోజులు దీన్ని స్టోర్ చేసుకోవాలన్నా ఎలా చేసుకోవాలంటే ఇదిగోండి, ఇప్పుడైతే ఫస్ట్ తమలపాకు పైన ఉండే తడినంతా తూర్చేసేయండి. బాగా తడిని తూర్చి మొత్తం ఇలా అయితే అన్ని తమలపాకులకు తడినైతే తూర్చేసేయండి. తూర్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు దీన్ని ఆరబెట్టేసినామంటే తడి లేకుండా ఆరిపోతాయి. అప్పుడు మనం దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఏదైనా బిర్యానీ డబ్బాలు కానీ అలా వస్తూ మనం ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు బిర్యానీ బాక్సులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ డబ్బాలు కూడా వేస్ట్ కాకుండా ఇలా అయితే తమలపాకును పెట్టేసుకొని చూడండి, అన్ని తమలపాకులు ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామంటే మనకు పది రోజులైనా తమలపాకులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి పాడైపోయిన నిమ్మకాయలు అయితే ఉంటూ ఉంటాయి కదా, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా పాడైపోయిన నిమ్మకాయలను అయితే ఇలా కట్ చేసేయండి. ఇవైతే బయట బాగలేదు కానీ లోపల చూడండి చాలా బాగానే ఉంది. దీన్ని ఇప్పుడు మనం దోమలు రాకుండా దీనికి ఒక మంచి టిప్ని అయితే చూద్దాం. చూడండి, ఇలా లవంగాలు ఉంటాయి కదా, లవంగాలకు లవంగాలను ఇలా నిమ్మకాయకి ఇలా గుచ్చేసేయండి. మన ఇష్టం, ఎన్ని నిమ్మకాయ ఎన్ని లవంగాలు కావాలంటే అన్ని లవంగాలు, ఎన్ని నిమ్మకాయలు కావాలంటే అన్ని నిమ్మకాయలు కుచ్చుకొని మనం హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ పెట్టేసుకున్నామంటే దోమలు అనేది ఈ ఘాటుకు అస్సలు రావండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా ఎలా అయినా సరే వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్టీన్త్. ఇదిగోండి, మనమైతే ఇలాంటి చికెన్ మసాలాలు కానీ గరం మసాలాలు కానీ వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి వాడేటప్పుడు మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం బయటనే పెట్టేస్తూ ఉంటాము. ఈ వర్షాకాలంలో త్వరగా చెమ్మ పట్టేసి పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఒక రెండు మూడు లవంగాలను వేసేసి ఇలా కనుక పెట్టేసుకున్నామంటే తర్వాత ఇలా క్లోజ్ చేసేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసినామంటే మనం బయట పెట్టేసినా కూడా ఎన్ని నెలలైనా అస్సలు పురుగు పట్టకుండా ఉంటుంది, చెమ్మ చేరకుండా ఉంటుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా చాలామందికి అయితే యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఫిఫ్త్ టిప్ ఫిఫ్టీన్త్ టిప్ అండి. మనము ఒక్కొక్కసారి ఎనుకో అనుకోకుండా ఎగ్ అనేది కింద జారి పడిపోతూ ఉంటుంది. దాన్ని అయితే క్లీన్ చేయాలంటే చాలా స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఎగ్గు ఫస్ట్ ఒక క్లాత్ తోటి తీసేసిన తర్వాత ఎగ్గునంతా తూడ్చిన తర్వాత దాని కింద కొద్దిగా ఉప్పు వేసి క్లీన్ చేసినామంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అనే లాస్ట్ టిప్, మనం ఒక్కొక్కసారి పాలు స్టవ్ మీద పెట్టేసి పొంగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా గరిటె పెట్టేసి మన పని మనం చేసుకున్నా అవి పొంగకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్ని మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్.